హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం చిలకడదుంప వంకాయ టొమాటో కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి చిలకడదుంపతో కర్రీ. అంటే స్వీట్ పొటాటో అంటారు కదండి. సో ఇది ఉడకబెట్టుకొని తింటే, అంటే బాయిల్ చేసుకొని తినొచ్చండి. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. దాని అలాగే వంకాయ కాంబినేషన్తో కలిపి చేసామనుకోండి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. చక్కగా పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, మన ఇష్టమేనండి, ఏదైనా చేసుకోవచ్చు. సో టుడే రెసిపీ వచ్చేసి చిలకడదుంప వంకాయ టొమాటో కర్రీ అండి. సో దానికోసం అయితే ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కొని దుంపలు మట్టి అనేది లేకుండా నీట్గా కడుక్కున్నాక కట్ చేసుకుందామండి. సో ముందుగా వీటిని ఒకసారి నీట్గా కడుక్కోవాలండి, మట్టి మట్టి ఉంటుంది కదా. తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా చక్రాల్లో కూడా కట్ చేసుకోవచ్చండి. లేదు అంటే దీన్ని మనం రెండు పీసులుగా కూడా ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. సో దుంపలన్నీ కూడా ఇలాగే కట్ చేసుకుందామండి. దుంప ముక్కలు అలాగే వంకాయ కూడా. కట్ చేసుకున్న వీటిని ఈ నీటిలో వేసుకుందామండి, కట్ చేసుకున్న ముక్కల్ని. సో ఈ దుంప కూడా అలాగే కట్ చేసుకుందామండి. సో మనం దుంపలు దుంపలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాం కదండి. వంకాయలు మనం దుంపలు వేసాక కట్ చేసుకుందామండి, ఎందుకంటే కొంచెం వెగట వచ్చేస్తాయి కదా. దుంపలు ఫ్రై అవుతుంటే అప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందాం. సో ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకున్నాం కదండి, ఇప్పుడు కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కర్రీకి సరిపడా ఆయిల్ టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, అలాగే నెక్స్ట్ ఒక వన్ స్పూను శనగపప్పు, అలాగే వన్ స్పూన్ పప్పు. ఓకేనండి, పోపు అంతా వేగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేగనివ్వాలండి. సో ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదండి. ఈ చిన్న మెంతికూర ఉంది కదండి, మన చిన్న మెంతికూర, ఇది వేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడే, ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే దీన్ని వేసామనుకోండి రుచి చాలా బాగుంటుంది. సో ఇది కూడా ఒక కట్ట వేసుకుందామని దీన్ని కట్ చేసుకొని ఇలా రూట్స్ కట్ చేసుకున్నాక డైరెక్ట్గా వాష్ చేసుకొని వేర్లు అయితే కట్ చేసుకోవాలండి. వేర్లు కట్ చేసుకొని నీట్గా కడిగేసుకొని వేసుకోవడమే. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం చూపించాం కదా మెంతికూర వేసుకుందామండి. దీన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఈ మెంతికూర వేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటుందండి. బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని కూడా బాగా కంట్రోల్లో ఉంచుతుంది, నివారిస్తుంది. అలాగే ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది కదండి. డైలీ రోజువారీ కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ మెంతికూర. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. బాగా ఫ్రై అయింది కదా, ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కరివేపాకు. సో ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం చిలకడదుంప ముక్కలు వేసుకుందాం. కట్ చేసి కడిగి పెట్టుకున్న చిలకడదుంప ముక్కలు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసి కలుపుదామండి. చాలా బాగుంటుందండి. ఇందులో ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. మేమైతే అంటే నేనైతే అలాగే చేస్తానండి. లీఫీ వెజిటబుల్ కూడా యాడ్ చేస్తాను ఇలాంటి కర్రీస్లో. సో ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు కాసేపు మూత పెడదాం. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. సో ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. సో ఐదు నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు కట్ చేసుకున్నాం, అలాగే కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నాం వంకాయ ముక్కలు వేసుకుందామండి. సో వీటిని కూడా ఒకసారి కలుపుదామండి.
వీటిని కూడా కలిపాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు మూత పెడదామండి. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. సో ఐదు నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుదామండి వీటిని. ఇప్పుడు ఉప్పు వేద్దామండి, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుదామండి. చిలకడదుంప కూడా చాలా తొందరగా కుక్ అయిపోద్ది కదండి మనకి. ఈ వంకాయ చిలకడదుంప కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు మళ్ళీ టమాటాలు వేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెడదామండి. ఇప్పుడు పైన టమాటా ముక్కలు ఇలా వేసుకొని, చెప్పాను కదండి మూత పెట్టుకుంటే మనకి తొందరగా మెత్తబడతాయండి టమాటాలు. ఒక్క ఐదు నిమిషాలు. సో ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. చక్కగా టమాటా కూడా కొంచెం మెత్తగా అయింది కదా. ఇప్పుడు కారం వేద్దామండి. కారం ఒకటి పావు స్పూన్ కారం. అలాగే నెక్స్ట్ ధనియాల పొడి, నెక్స్ట్ కొంచెం జీలకర్ర పొడి, వీటన్నిటిని కూడా కలుపుదామండి. వీటిని ఒకసారి కలుపుదామండి. చూసారండి, చిలకడదుంప అసలు మనం ఆవిరికే ఉడికిపోద్దండి, చాలా తొందరగా కుక్ అయిపోద్దండి. మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకునేసరికి కుక్ అయిపోయిందండి. చిలకడదుంప కూడా చాలా టేస్టీగా స్వీట్గా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది కదండి. ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, కంటి చూపుకు కూడా చాలా మంచిది. సో ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందామండి. కొంచెం ఈ మాత్రం అయితే సరిపోతాయండి. ఒక పావు కప్పు అంతా నీళ్ళు పోసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. మనకి కారం ఉప్పు అంతా కూడా పట్టాలి కదా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. సో రెండు నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి.
కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడివేడిగా చక్కగా ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన sweet potato brinjal curry ready అయిపోయిందండి. చిలకడదుంప వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. స్వీట్ పొటాటోని ఉడికించుకొని తినడం కాకుండా ఇలా కర్రీ కూడా చేశారనుకోండి, పులుసు పెట్టుకోవచ్చు, కర్రీ, ఫ్రై ఏమైనా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఉంచకు మిగల్చకుండా కూర కర్రీ అనేది ఒక్క స్పూన్ కూడా మిగల్చకుండా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఇలా కనుక చేస్తే. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.